నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ఇక నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ మార్కెట్పై ఎవరికి ఆసక్తి ఉన్నది, ఎవరికి ఈ పదవి దక్కుతుంది అనే ఆసక్తికరమైనటువంటి చర్చ మిర్యాలగూడెంలో జరుగుతూ ఉంది. మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్ కమిటీకి జనరల్ మహిళకు రిజర్వ్డ్ కావడంతో ఇక్కడ అనేక మంది ఆశావహులు ముందుకొస్తూ తమ యొక్క ఆ పదవిని చేజిక్కించుకోవడానికి విశ్వప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా నాగార్జున సాగర్ ఇటు మిర్యాలగూడ రెండు నియోజకవర్గాలకి కేంద్ర బిందువు అయినటువంటి మిర్యాలగూడ మార్కెట్ ప్రధానంగా అందరి దృష్టి దీని మీదనే ఉంటుంది. ఇక్కడ జానారెడ్డి నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జానారెడ్డి, అదేవిధంగా మిర్యాలగూడ ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి కీలకమైనటువంటి ఈ మార్కెట్ పదవిని ఎంపికలో వీరి యొక్క పాత్ర కీలకంగా ఉండబోతుంది. ఈ తరిమిలో జనరల్ మహిళ అయినటువంటి ఈ సందర్భంగా ఎవరిని వరిస్తుంది అనేది ప్రధానమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. అటువంటి సందర్భంలో ప్రధానంగా ఒకరి పేరైతే ముందుకు తెర మీదకి వస్తూ ఉంది. congress party జిల్లా మహిళా అధ్యక్షురాలుగా గత కొంతకాలంగా దాదాపు 2 దఫాలుగా కొనసాగుతున్నటువంటి gopagani madhavi పేరునే ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. ప్రధానంగా మిర్యాలగూడ నియోజకవర్గం కానీ ఇటు నాగార్జున సాగర్ నియోజకవర్గం కానీ ప్రధానమైనటువంటి మిర్యాలగూడ పట్టణంలో రెండు సామాజిక వర్గాలే కీలకమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటాయి మిర్యాలగూడెంలో. అది రెడ్డి సామాజిక వర్గం, అదేవిధంగా వైశ్య సామాజిక వర్గమే కీలకంగా ఇక్కడ గెలుపు ఓటముల్ని సూచిస్తాయి. రాజకీయాల్లో చురుకైన పాత్రను తమదంటూ ఒక ప్రధానమైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి ఈ రెండు సామాజిక వర్గాలు జనరల్ కోటాగిరికి సంబంధించినటువంటి బలమైనటువంటి. అయితే ఇక్కడ ఈ రెండు సామాజిక వర్గాల్లో మహిళల్లో ఎవరు కూడా చురుకైన పాత్ర పోషించినటువంటి వారు లేకపోవడంతో అనివార్యంగా గోపగాని మాధవికే ఈ పదవి కట్టబెట్టాల్సినటువంటి పరిస్థితి ఉందనే అభిప్రాయం కూడా రాజకీయ విశ్లేషణ జరుగుతూ ఉంది. ఆమె ఆ నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి త్రిపురారం మండలం బావుసాపేట గ్రామానికి చెందినటువంటి ఆమె వారి యొక్క భూములు కూడా పూర్తిగా మిర్యాలగూడ మార్కెట్ పరిధిలోకి ఉంటున్నటువంటి నేపథ్యం. ఆమెకి నాగార్జున సాగర్తో పాటు మిర్యాలగూడలో కూడా మంచి రాజకీయ సంబంధాలు ఉన్నటువంటి రైతు కుటుంబానికి సంబంధించినటువంటి మాధవి విద్యావంతురాలైనటువంటి న్యాయవాది అయినప్పటికీ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి నేపథ్యం ఉంది ఆ గోపగాని మాధవికి. ఇక సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డికి మాధవి భర్త శ్రీనివాస్ ప్రియ శిష్యుడు కావడం, ఆయన యొక్క సపోర్టు ఉండడంతో మిర్యాలగూడ మార్కెట్ పదవి కీలకంగా congress party కష్టకాలంలో ఉన్నటువంటి సమయంలో మహిళా అధ్యక్షురాలుగా 2 సార్లు కూడా పనిచేసినటువంటి అనుభవం. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు నాగార్జున సాగర్ ఇటు మిర్యాలగూడ అభ్యర్థుల congress అభ్యర్థుల జైవీరు, ఇటు బత్తుల లక్ష్మారెడ్డి గెలుపులో ఆమె ప్రచారాన్ని కూడా ఉధృతంగా నిర్వహించి మహిళల ఓట్లను తమ వైపు తిప్పుకోవడంలో ఆమె కృతనిశ్చితురాలైందని చెప్పొచ్చు. ఇద్దరి గెలుపు కోసం కృషి చేసినటువంటి ఆమె కష్టకాలంలో ఉన్నటువంటి congress పార్టీకి వెన్నుదన్నుగా ఉండి మహిళా అధ్యక్షురాలిగా అనేక కమిటీలను కూడా నిర్వహించి గతంలో లేనటువంటి మహిళా కమిటీలను కూడా ఆమె వేసినటువంటి చరిత్ర ఆమెకు ఉండటం, వీటన్నిటి పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ జనరల్ కేటగిరీలో మహిళా congress నాయకురాళ్ళు ఎవరు కూడా మహిళలు లేకపోయినటువంటి పరిస్థితులలో బలమైనటువంటి ఓటు బ్యాంకు కలిగిన సామాజిక వర్గానికి చెందినటువంటి మాధవినే మిర్యాలగూడ మార్కెట్ పదవి వరిస్తుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. congress పార్టీలో చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితులు. వాస్తవానికి జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా కొనసాగినటువంటి ఆమె ఓ కార్పొరేషన్ పదవి కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. గత కొంతకాలంగా congress party అధికారంలోకి వచ్చిన నాటిని కూడా మంచి సంబంధాలు, జానారెడ్డి సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డితో మంచి కుటుంబ సంబంధాలు కలిగినటువంటి వీరు కార్పొరేషన్ పదవి కోసం చూస్తున్నటువంటి పరిస్థితిలో హఠాత్తుగా వచ్చినటువంటి miryalaguda మార్కెట్ పదవి ఆమెకి కట్టబెట్టే అవకాశం కూడా ఉందనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. మహిళల్లో చురుకుగా పాల్గొంటున్నటువంటి మాధవి ఇచ్చినట్లయితే congress party బలోపేతానికి ఎటువంటి వివాదాలు లేకుండా సామరస్యంగా ఒక మహిళకు ఇచ్చినటువంటి అవకాశం కల్పించినటువంటి పరిస్థితులు ఉంటాయనేది congress నాయకులు ఆలోచిస్తున్నారనే చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇక జనరల్ కేటగిరీకి చెందినటువంటి మహిళలు లేకపోవడంతో congress పార్టీలో కీలక భూమికను పోషించినటువంటి వారు లేకపోవడం, ఆ మాధవికి ఈ పదవి మార్కెట్ కమిటీ పదవి miryalaguda ఆ మార్కెట్ అంటే దాదాపు రాష్ట్రంలోనే ఒక ప్రముఖమైనటువంటి వ్యవసాయ మార్కెట్ మిర్యాలగూడెంలో ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు పొందినటువంటి వ్యవసాయ మార్కెట్. భారీ ధాన్యం కొనుగోలు లాంటి, అదేవిధంగా పశు సంపదకు సంబంధించినటువంటి అనేక లావాదేవీలు ఉన్నటువంటి అతిపెద్ద మార్కెట్గా మిర్యాలగూడెం ఉండటం, మిర్యాలగూడ పట్టణానికి సంబంధించినటువంటి ప్రభావితమైనటువంటి మిర్యాలగూడ మార్కెట్ కీలకంగా ఉన్నటువంటి పరిస్థితులలో ఈ మార్కెట్ పదవి మాధవిని వరించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం అయితే congress party నాయకుల్లో చర్చ అయితే జరుగుతూ ఉంది. వాస్తవానికి ఆ మహిళల్లో చురుకైన పాత్ర పోషించినటువంటి ఈ ప్రాంతంలో ఆమె అనే విశ్లేషణ కూడా జరుగుతున్నటువంటి ఆ నేపథ్యంలో మరి మార్కెట్ కమిటీ వైపు మాధవి మొగ్గు చూపుతారా లేదా, జానారెడ్డి ప్రభావితం మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉంటుంది. అదేవిధంగా ఈ మార్కెట్ కమిటీ ఇటు నాగార్జున సాగర్కు ఇటు మిర్యాలగూడ రెండు నియోజకవర్గాలకు ఉమ్మడిగా ఉంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ రెండు నియోజకవర్గాల్లో మంచి పట్టున్నటువంటి మహిళల్లో చైతన్యవంతురాలైనటువంటి మాధవికే ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ అయితే జరుగుతూ ఉంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell TV, voice of voiceless. నమస్తే.